శ్రీశైల మల్లన్న దర్శనం కోసం ఎదురుచూసే భక్తుల విషయంలో దేవస్థానం సానుకూల నిర్ణయం తీసుకుంది. ప్రతి శని, ఆది, సోమవారాలు ప్రభుత్వ సెలవులతో పాటు రద్దీ రోజుల్లోనూ నిర్దిష్ట సమయాల్లో స్పర్శ దర్శనానికి అవకాశం కల్పించింది. ఇటీవలి కాలంలో పలువురు భక్తుల నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకు దేవస్థానం ఈవో శ్రీనివాసరావు ఈ మేరకు ఓ నిర్ణయం తీసుకున్నారు. సర్వదర్శనం క్యూ లైన్లోని సాధారణ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రోజుకు మూడు విడతల్లో మాత్రమే అనుమతిస్తామని ఈవో తెలిపారు. స్పర్శ దర్శనం టికెట్లను ఆన్లైన్లోనే పొందాల్సి ఉంటుందన్నారు. కరెంట్ బుకింగ్ ద్వారా పొందే అవకాశం లేదన్నారు. ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర వరకు, పదకొండు నలభై ఐదు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, రాత్రి ఎనిమిదిన్నర నుంచి రాత్రి పది గంటల వరకు స్పర్శ దర్శనం చేసుకోవచ్చన్నారు.